Pulivendula ZPTC ఉప ఎన్నికలకు సంబంధించి కూటమి ప్రభుత్వం కొత్త కుట్రలకు తెరలేపుతోందని YSRCP ఎంపీ అవినాష్ రెడ్డి ధ్వజమెత్తారు. ఈ ఎన్నికలకు ఈసీ విడుదల చేసిన పోలింగ్ బూత్ లిస్టు చూస్తే దారుణంగా ఉందన్నారు. ఈ ప్రభుత్వం మరొక భారీ కుట్రకు తెరతీసింది. నల్లపురెడ్డిపల్లె వారు ఎర్రబల్లి వెళ్లి ఓటేయాలి అంటున్నారు. గతంలో ఏ గ్రామంలో ఉండే బూత్లో వాళ్లు ఓటేసుకుంటున్నారు. ఇప్పుడు మార్చిన తీరు ప్రకారం 4 కిలోమీటర్ల దూరం వెళ్లి ఓటు వేయాల్సి వస్తుంది. దీనివల్ల పోలింగ్ శాతం భారీగా తగ్గే అవకాశం ఉంది. మొన్న నల్లగొండపల్లిలో ఎంత దాడికి దిగారో మీకు తెలుసు. మరి ఈ ఓటర్లు వేరే ఊరికి వెళ్లి ధైర్యంగా ఎలా ఓటు వేయగలరు? ఇది అర్థరహితం. కేవలం పోలింగ్ శాతం తగ్గించాలి అనే టీడీపీ ఈ ప్రయత్నం చేస్తుందా? ఎన్నికల కమిషన్ అందరూ ఓటేసేలా చూడాల్సిన బాధ్యత ఉంది. 6 పోలింగ్ బూత్లపై ఈ ప్రభావం ఉంది. 3900 ఓట్లు, 36% మందికి ఈ సమస్య తలెత్తుతుంది. ఎప్పుడైతే బూతుల లిస్టు విడుదలవుతుందో అప్పుడు టీడీపీ కుట్ర బయటపడుతుంది. ఇప్పటికే దాడులు, బెండోవర్లు చేస్తూ ఉన్నారు. ఈ రోజు మరో ఘనకార్యం చేశారు. బూతుల లిస్టు కాకుండా ఓటర్లనే వేరే ఊరికి షిఫ్ట్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఏ ఊరిలో వాటిని అదే ఊరిలో ఓటేసే అవకాశం కల్పించాలి. ఎన్నికల కమిషన్ టీడీపీ ప్రభావం నుంచి బయటకు రావాలి. తప్పనిసరిగా పోలింగ్ బూతుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. 2021లో ఏ విధంగా అయితే బూతులు ఉన్నాయో అలానే ఉంచాలని వినతి అని ఎంపీ అవినాష్ రెడ్డి స్పష్టం చేశారు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల అంశానికి సంబంధించి పోలీసులు పచ్చ చొక్కాలు వేసుకుని ysrcp నేతలను ఇబ్బంది పెడుతున్నారని ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి విమర్శించారు. ఈరోజు తాడేపల్లి ysrcp కేంద్ర కార్యాలయం నుంచి మాట్లాడిన లేళ్ల అప్పిరెడ్డి ప్రజలను భయపెట్టి ఎన్నికలు రాకుండా చేసి గెలవాలని చూస్తున్నారు. రెవెన్యూ యంత్రాంగం నిస్సిగ్గుగా టీడీపీ కోసం పనిచేస్తుంది. దేశంలో ఎక్కడైనా ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయా? 2 దశాబ్దాల క్రితం బీహార్లో ఉన్న పరిస్థితి టీడీపీ ప్రభుత్వం ఏపీలో తీసుకువచ్చింది. కొంతమంది అధికారులు మితిమీరి ఉత్సాహంతో పనిచేస్తున్నారు. వ్యవస్థలను కాపాడాల్సిన బాధ్యత అధికారులపై ఉంది. పులివెందుల ఎన్నికలతోనే రాష్ట్ర రాజకీయాలు తారుమారు అవుతాయా? ఆరు పోలింగ్ కేంద్రాలను మార్చేశారు. ప్రజలు ఓట్లు వేయాలి అనుకుంటున్నారా? ఓట్లు వేయొద్దు అనుకుంటున్నారా? మీరు ఎవరు ఓటుకు రావాల్సిన అవసరం లేదనే దురహంకారంతో మార్చారు. ప్రజాస్వామ్యబద్ధంగా పులివెందుల ఎన్నికలు నిర్వహించండి. ప్రజలు ఎవరి పక్షాన ఉన్నారో తెలుసుకోండి. నిజంగా టీడీపీ గెలిచే పరిస్థితి ఉంటే ఈ దాడులు ఏంటి? రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినప్పుడు సునీత బయటకు వస్తారు. ప్రభుత్వాన్ని కాపాడడానికి మాట్లాడతారు. చంద్రబాబు మీ నాయకుడే కదా? ప్రభుత్వం మీ చేతిలో ఉంది. ఇంకా అధికారులను కలవడం ఎందుకు అని ప్రశ్నించారు.